ఆర్ఎస్ఎస్ శతాబ్దిఉత్సవాల సందర్భంగా మహిళాశక్తిని జాగృతం చేసేందుకు సప్తశక్తి సంఘం పేరున మహిళా సమావేశమును విద్యాభారతి తరపున ధరణికోట శ్రీ కోదండ రామాలయంలో నిర్వహించారు. సమాజము అభివృద్ధి చెందాలన్నా, దేశం ప్రగతి పదంలో పయనించాలన్నా కుటుంబ విలువలు కాపాడుతూ పిల్లలను సంస్కారవంతులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత మహిళలపై ఉందని, ప్రపంచంలో మహిళలను గౌరవిస్తూ మహిళను పూజించే దేశం భారతదేశం మాత్రమేనని, ప్రకృతిలో ప్రతి శక్తిని కూడా స్త్రీ శక్తిగా భావిస్తూ పూజించడం మన సనాతన ధర్మంలోని గొప్పతనమని ప్రధాన వక్తగా విచ్చేసిన శ్రీమతి గాజుల శివపార్వతి గారు అన్నారు. అనాది కాలంగా మన దేశంలో స్త్రీమూర్తులు కుటుంబ బాధ్యతతో పాటు సమాజ సేవ కూడా తోడ్పడేవారని, మన పురాణాల్లో కుంతీదేవి, సతీ సావిత్రి, రాణి రుద్రమ, పల్నాటి నాగమ్మ, ఉన్నమ లక్ష్మీబాయమ్మ, దువ్వూరి సుబ్బమ్మ, డొక్కా సీతమ్మ వంటి ఎందరో మహిళామణులు స్త్రీ జాతికి ఆదర్శమని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళా నాయకురాలు శ్రీమతి కొలనాటి భాగ్యలక్ష్మి, ధరణికోట గ్రామ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
What?